తన భూమిలో దొరికిన పురాతన విగ్రహాలకు విలువ కట్టి ఆ విలువలో ఇరవై శాతాన్ని తనకు చెల్లించాలంటూ చందువోలుకు సంబంధించిన రైతు అన్వర్ అలీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. రెండు వేల మూడులో చందువోలులోని తన పొలంలో దాదాపు పురావస్తు విగ్రహాలకు సంబంధించి ఒక నాలుగైదు విగ్రహాలు, కొన్ని వస్తువులు కూడా లభ్యం జరగడం లభ్యమయ్యాయి. ఈ నేపథ్యంలోనే హైకోర్టుకు వెళ్ళి వాటి విలువలో కొంత భాగాన్ని ఇవ్వాలి అంటూ కూడా అన్వర్ అలీ పిటిషన్ వేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులోనే దీనికి సంబంధించి ఆ విలువ, విగ్రహాల విలువలో ఇరవై శాతాన్ని అన్వర్ అలీకి చెల్లించాలంటూ కూడా కోర్టు తీర్పు చెప్పడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఆ తీర్పును అమలు చేయకపోవడంతో తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం పురావస్తు శాఖ అధికారులు బెంగళూరు నుంచి వచ్చి బాపట్లలోని ఏదైతే సబ్ ట్రెజరీ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న విగ్రహాలన్నింటినీ కూడా వాటి విలువని, ఆ ఏ కాలానికి సంబంధించినవి వాటన్నిటిని కూడా మదింపు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు రైతు అన్వర్ అలీ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీకు ఈ విగ్రహాలు ఎలా దొరికాయి, ఎప్పుడు దొరికాయి, ఆ తర్వాత మీరు కోర్టుకు ఎప్పుడు వెళ్ళారు,
ఇరవై మూడు రెండు వేల మూడులో దొరికినాయండి. తర్వాత గవర్నమెంట్కి హ్యాండ్ చేసాము. చేసినాక గుంటూరు జిల్లా కలెక్టర్ చేత అడుగుతూనే ఉంటాము, పని అవ్వలేదు. తర్వాత లాయర్ గారికి చెప్పినాక లాయర్ గారు పట్టించుకొని హైకోర్టులో వేసినాక ఇవాళ వచ్చారు ఆఫీసర్స్. ఢిల్లీ వాళ్ళు వచ్చేసాము. ఢిల్లీ వాళ్ళు బెంగళూరు అని చెప్పి మూడు జోన్లు ఉంటాయి ఇండియా మొత్తము. బెంగళూరు ఆయన ఆఫీసర్ గారు వచ్చారు. దాని నీళ్ళు ఆయన తేలుస్తారు ఎంత కావాలో. మాకు కొత్త
ఎలా దొరికాయి, మీరు ఏం చేస్తున్నారు ఆ పొలంలో ఆ సమయంలో ఆ విగ్రహాలు దొరికినప్పుడు రెండు వేల
ఆ మట్టి ఆ మట్టి ఓవర్ బ్రిడ్జి అమ్మేసాం మేము. కొంత భాగం వదిలిపెట్టేశారు పనికి రాక వాళ్ళు. అది బ్రెడ్ మరామతు చేస్తుంటే బయటపడ్డాయి మూడు అడుగులు అవుతున్నా. అవి ప్రభుత్వానికి ఆర్డర్ చేసాం. అది నాలుగు నాలుగు లక్ష్మీదేవి, మహారాజ్, మహావిష్ణువు, లక్ష్మీదేవి, నటరాజ్, లక్ష్మీదేవి నాలుగు విగ్రహాలండి.
ఎన్ని విగ్రహాలు బయటపడ్డాయి, ఏమేమి విగ్రహాలు, మీకు ఏమైనా గుర్తించారు వాటిని?
అది
ఇంకా విగ్రహాలతో పాటు ఏమైనా వస్తువులు దొరికాయి దాంట్లో?
లేదు. గోల్డ్ కాయిన్ ఒకటి ఉంది. మళ్ళీ మిగిలిన అప్పచెప్పాం పది శంకు పది ఎకరాలు అప్పచెప్పాం మేము. అది
మీరు కోర్టుకు ఎప్పుడు వెళ్ళారు,
రెండు వేల రెండులో పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు కోర్టుకి వెళ్ళాము.
రెండు వేల పద్నాలుగు.
గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఏం చేయలేకపోయారు. తర్వాత జోసెఫ్ గారు వచ్చినాక హైకోర్టుకి వెళ్ళి
ఎంత విలువ ఉంటుందని అనుకుంటున్నారు ఇప్పుడు ఆ విగ్రహాల విలువ సుమారు మీరు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
కొత్త జీవో ప్రకారం నూటికి నూరు శాతం ఇవి చెప్పి కేరళ వాళ్ళు చెప్పారు ఒక పేపర్ న్యూస్లో. అది ఎంత కడతారో ప్రభుత్వం ఇష్టం, అది ఆఫీసులో ఇష్టం. శతాబ్దాలు కడతారు, దాని వాల్యూ కడతారు, ప్రభుత్వం ఇష్టం, మాకు తెలియదు. అది
అవి పంచలోహ విగ్రహాలు అనుకుంటున్నారా లేకపోతే ఏ విగ్రహాలు అనుకుంటున్నారు? వాటి మీద మీకు ఏమైనా అవగాహన ఉందా?
మాకు అవగాహన లేదు. పంచలోహ గిరాలు అనుకుంటున్నాము. ఎంత కడతారో ఆఫీసర్ గారు వచ్చారుగా వాళ్ళు తెలుస్తారు. అది
గతంలో ఇటువంటి విగ్రహాలు మీ గ్రామంలో ఇంకెక్కడైనా లభ్యమయ్యాయా?
ఏపీలోని మొదటి కేసు ఇది. ఏపీ మొత్తం మీద మొదటి కేసు, ఎక్కడ జరగలేదు ఇది కేసు. అది
సార్, లాయర్ గారు, ఇప్పుడు మీరు హైకోర్టులో కంటెంప్ట్ వేయడం జరిగింది. అంటే కంటెంప్ట్ కన్నా ముందు ఎటువంటి తీర్పు రావడం జరిగింది, ఆ తీర్పు ఎప్పుడు వచ్చింది, సాధారణంగా ఇటువంటి కేసుల్లో కోర్టులు ఏ విధంగా తీర్పిస్తుంటాయి?
అవును, జనరల్గా సుప్రీంకోర్టు ప్రకారం వీళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఇవాళ మెజర్మెంట్ చేసి మొత్తాన్ని వెయిట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా కోర్టు వారు కూడా రెండు వేల పద్నాలుగులో వేసిన కేసుని రెండు వేల ఇరవై మూడులో ఆర్డర్ ఇచ్చారు. ఆ విధంగా ఆర్డరు మళ్ళీ సంవత్సరం అయిపోతుంది కనుక మేము కంటెంప్ట్ కేసు వేయటం జరిగింది. కంటెంప్ట్ కేసు కూడా ఇంకా పెండింగ్ ఉన్నది. ఈలోపు ఆఫీసర్స్ మరి పట్టించుకొని మరి మండల ఆఫీసు ముందు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అంటే ఇవాళ ప్రధానంగా ఆ విగ్రహాలు వెయిట్ అంటే వాటి పురాతన అంటే ఎంత పురాతనమైనవి, వాటి విలువని ఏ విధంగా మదింపు చేస్తారు? మీరు కోర్టును ఆశ్రయించినప్పుడు వాటి మీద ఏమైనా స్పష్టంగా కోర్టుకి ఈ విధంగా చేయాలి అని ఏమైనా సూచించడం జరిగిందా?
లేదండి, స్పష్టత అనేది కాదు. ఆ మెయిన్గా మెజర్మెంట్స్ విషయమై ఎంత తూకం ఉన్నది అనే దాని మీదనే మెయిన్ ఉన్నది. అది అయిపోతే దాని ప్రకారం ఎంత బంగారం ఉంది ఏంటి ఆ పరిస్థితులన్నీ చూసి వాళ్ళే మెజర్మెంట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళే వాల్యూ కట్టాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు అవి బంగారు విగ్రహాలు అంటారా, లేకపోతే పంచలోహ విగ్రహాలు అంటారా, లేకపోతే ఇంకేదన్నా విలువ అంటే ఆ వేరే మెటీరియల్స్తో చేసిన విగ్రహాలు అంటారా? ఏమనుకుంటున్నారు వాటి గురించి?
అయితే అవి వాళ్ళే తేల్చాలండి. వాళ్ళే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇవన్నీ కూడా తేల్చాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మేము అందరం ఎదురు చూస్తూ ఉన్నాం.
అంటే ఆ విగ్రహాలు ఎక్కువ విలువ ఉంటాయని ఎందుకు మీరు భావిస్తూ ఉన్నారు? అంటే ఆ విగ్రహాలకు సంబంధించి మీకు ఏమైనా అవగాహన ఉందా? అవి బంగారు విగ్రహాలు కాబట్టే ఎక్కువ విలువ ఉంటాయని చెప్పి హైకోర్టు దాకా వెళ్ళడం జరిగిందా? ఎందుకు అసలు ఆ విగ్రహాలను గురించి మీకు తెలిసిన అవగాహనతో ఏం చెప్పదలుచుకున్నారు?
మెయిన్గా ఏంటంటే దానిలో కొంతమంది ఆ పంచ లోహాలతో ఉంది, బంగారం కూడా ఉంది, వెండి ఉంది, ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు. దాని ప్రకారం మెజర్మెంట్స్ వాళ్ళు ఆర్కియాలజీ వాళ్ళు ఆ విధంగా చేస్తారు. వాళ్ళ కొరకే మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మెయిన్ అది.
అయితే ఇది పరిస్థితి. ముఖ్యంగా అటు రైతు అన్వర్ అలీ కావచ్చు, లేకపోతే రైతు తరపున లాయర్ కావచ్చు చెప్తుందంతా కూడా ఏదైతే భూమిలో దొరికిన పురాతన వస్తువులు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, వాటి విలువను మదింపు చేసి దానిలో ఇరవై శాతాన్ని ఆ ఎవరైతే భూమి యజమాని ఉన్నారో యజమానికి చెల్లించాలని చెప్పి కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రకారమే తాము కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టు రెండు వేల ఇరవై మూడులో స్పష్టమైన తీర్పిచ్చింది. అయితే అది అమలు చేయకపోవడంతో తాము కంటెంప్ట్కి వెళ్ళామని చెప్పారు. ప్రస్తుతం అయితే మాత్రం బాపట్ల తహసీల్దార్ కార్యాలయంలో ఆ విగ్రహాలు ఎంత పురాతనమైనవి, వాటి వెయిట్ ఎంత, వాటి మెజర్మెంట్స్ ఎంత అంతా కూడా బెంగళూరు నుంచి వచ్చిన ఇద్దరు పురావస్తు శాఖ అధికారులు కూడా మొత్తం దాన్ని మదింపు చేస్తున్న ప్రస్తుత పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, Bapatla జిల్లా.